జగ్గంపేట పంచాయతీ సిబ్బందిపై జిల్లా ఉన్నతాధికారులకు కంప్లైంట్ రాసిస్తానని, జగ్గంపేట పంచాయతీ పరిమితిలో అవినీతికి హద్దు అదుపు లేకుండా పోతుందని పేర్కొన్నటువంటి కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ అధికారులు జగ్గంపేట మండలంలో జరుగుతున్న అవినీతిపై మేక వీరబాబు ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వగా, తనిఖీలు భాగంగా జగ్గంపేట విచ్చేసిన జిల్లా అధికారులు తనిఖీలు చేపట్టి జగ్గంపేట పంచాయతీలో జరుగుతున్న అవినీతిపై డిపిఓకి లెటర్ రాశారు అని అవినీతి తారాస్థాయికి చేరింది. జగ్గంపేట పంచాయతీ వారిపై చర్యలు తీసుకుంటానని తెలియజేశారు.
డెవలప్మెంట్ అధికారులకు జగ్గంపేటలో జరుగుతున్న అవినీతిపై పూర్తి వివరాలతో తెలియజేయగా, జగ్గంపేట తనిఖీల్లో భాగంగా జగ్గంపేట విచ్చేసినటువంటి ఏపీఓ గారు జగ్గంపేట అవినీతిలోనే మొదటి స్థానంలో ఉందని, సాక్షాత్తు గూడాలో పనిచేస్తున్నటువంటి ఒక అధికారే జగ్గంపేటకు ఆ స్థాయిలో బిరుదిచ్చారంటే జగ్గంపేటలో ఉన్నటువంటి అధికారులు ఏ విధంగా పనిచేస్తున్నారో ఒక్కసారి జగ్గంపేట పరిసర ప్రాంత వాసులందరూ గమనించాలని, పూర్తి స్థాయిలో జగ్గంపేట కాకినాడ జిల్లాలోనే మొదటి స్థానంలో అవినీతి ఏ విధంగా చూడనివ్వండి, మొదటి స్థానంలో జగ్గంపేట ఇంత దారుణమైన సెంటర్ని ఎక్కడా చూడలేదని చెప్పేసి ఏపీఓ గారు మాతో తెలియజేయటం జరిగింది. ఒక్కసారి వెంకటనాగ పబ్లిక్ స్కూల్ వద్ద గోకవరం రోడ్లో నాన్ లేఅవుట్ గురించి మాట్లాడుకుంటే, ఈ నాన్ లేఅవుట్కి అసలు అధికారులు చెప్పేదానికి ఆ సర్వే నెంబర్లకు ఏమాత్రం పొంతన లేకుండా వాళ్ళు వివరాలు ఇవ్వటం జరిగింది. అక్కడికి ఆ లేఅవుట్ వద్దకు తీసుకెళ్లి ఏపీఓ గారు చూపించగా జగ్గంపేట సెక్రటరీకి ఆ లేఅవుట్ క్యాన్సిల్ చేయించాలని, మీరు దగ్గరుండి ఆ రాళ్ళు పీకిస్తున్నట్టు నాకు ఫోటో పెట్టాలని జగ్గంపేట పంచాయతీ అధికారులకు ఏపీఓ గారు తెలియచేయడం జరిగింది. షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేసి ఉన్నారని వారికి బహిరంగంగా మేము శవాలు కూడా విసరడం జరిగింది. చర్చా వేదిక పెట్టుకుందాం జగ్గంపేటలో పెద్దల ద్వారా, ఉన్నత అధికారుల ద్వారా. మరి ఆ రింగ్ రోడ్డు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు పిలుద్దాం, మీరు మేము కూర్చుందాం మీడియా ముఖంగా. నిజంగా మీరు కంటైనర్లతో షాపింగ్ కాంప్లెక్స్ కట్టినటువంటి స్థలం మీదైతే మీరు ఏ కేసు పెట్టినా మేము స్వీకరిస్తాం. లేని వెడల మీరేమీ చేయవసరం లేదు, ఆ ప్రభుత్వ స్థలం అప్పచెప్పమని ఆ షాప్ యాజమాన్యాన్ని సవాల్ విసరడం జరిగింది.
మరి వాళ్ళు ఈ రోజుకొచ్చి 5 రోజులైనా ఎటువంటి సమాధానం చెప్పలేదు. అంటే పూర్తిగా అవినీతి కట్టడం. దీనిపై కూడా జిల్లా ఉన్నతాధికారులు జగ్గంపేట సెక్రటరీపై జరుగుతున్న అవినీతి, వీళ్ళు అవినీతిలో ఎంతగా కూడిపోయారో, మరి అదే ఎవరైనా ప్రజలు వివరాలు అడిగితే వివరాలు ఇవ్వకన్నా కేవలం ఎవరైతే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారో, ముడుపులు ఇస్తున్నారో వాళ్ళకి మాత్రమే సహకరిస్తూ ప్రజల వద్ద జీతాలు తీసుకుంటూ వీళ్ళు ప్రజల మీద పెత్తనం చలాయించుతున్నారు తప్ప ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడలేదని వీడియో ద్వారా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ అధికారులు వచ్చి నోటీస్ ఇవ్వండి యజమానులకి అని చెప్పారో, సుమారు మూడో రోజు గడుస్తుంది, నాలుగో రోజుకి వచ్చాం. మరి మీరు ఎవరికైనా నోటీసులు ఇచ్చి ఉన్నారా? నాన్ లేఅవుట్ని 167/1B2ని మీరు ఆ నాన్ లేఅవుట్ క్యాన్సిల్ చేయమని ఏపీఓ గారు చెప్తే మీరు చేశారా? దీనిపై పూర్తి వివరాలు తెలియచేయాలని పంచాయతీ ఉన్నతాధికారులు కోరుతూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై భారత్.